హాయ్ అండి అందరికీ. ఇదైతే మీరు ఎప్పుడైనా తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మేము బయట ఫుడ్ పెద్దగా తినము. దాని మేకింగ్ వీడియో అయితే చూసేయండి. ముందుగా అయితే దీన్ని ఫ్రీ హీట్ చేసుకున్నారు తను. ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఏవో కొన్ని యాడ్ చేస్తూ ఇలాగైతే ప్రిపేర్ చేసాడండి. మేము సరిగా బయట ఫుడ్ అయితే పెద్దగా తినము. మాకు దగ్గరలో ఎల్జిటి మాల్ ఉంటుందండి విజయనగరంలోనే. అక్కడైతే ఈ స్టాల్ ఉంది. మా అబ్బాయి ట్రై చేస్తానని చెప్తే సరేలే అని తీసుకున్నాము. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే మాల్స్లో ఆల్మోస్ట్ ఆ మాత్రం కాస్ట్ ఉంటుంది కదా. ఎందుకంటే వాళ్ళు కూడా అమౌంట్ పే చేసుకొని అక్కడ పెట్టాలి కాబట్టి. ఏది ఏం లేదండి, అది ఒక వేపరే. మనం బిస్కెట్స్ వేఫర్స్ తిని ఉంటాం కదా, అలాంటి వేఫరే. బోత్ సైడ్స్ అయితే గ్రిల్ చేశాడు చక్కగా ప్రీ హీట్ చేసుకొని. తర్వాత కొన్ని చాక్లెట్ ఫ్లేవర్స్ అయితే వేడి వేసుకొని మనకి పిజ్జా లాగా అయితే ఇచ్చాడండి. అందులో 2 ఫోల్డ్ చేసి ఫ్లేవర్ అయితే బాగానే ఉంది, కానీ స్పూన్తో తినడానికి కొంచెం కష్టం అనిపించింది. మీరు ఎప్పుడైనా ఆ టైప్ వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందనేది కూడా తెలుస్తుంది మీకు కూడా. ఒకసారి ట్రై చేయడంలో అయితే తప్పులేదని అనిపిస్తుంది. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే ఇది ఏమంటారు అన్నది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. దీన్ని వచ్చి బెల్జియం చాక్లెట్ వేఫో విచ్చో రిచ్చో ఏదో సంథింగ్ అన్నాడు. Thank you for watching. Please subscribe my channel.
Channel.